Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలం కాటపగారిపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అభిమానులు సోమవారం సాయంత్రం 8 గంటల ప్రాంతంలో జూనియర్ ఎన్టీఆర్ వీరాభిమానులు బంగారుపాళ్యం మండలం జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ప్రెసిడెంట్ సాయి ఉదయ్ వారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం కేక్ కట్ చేసి ప్రజలకు పంచిపెట్టారు. ఈ సందర్భంగా సాయి ఉదయ్ మాట్లాడుతూ జూనియర్ ఎన్టీఆర్ జన్మదిన వేడుకలను మరెన్నో చేసుకోవాలని తెలిపారు. అలాగే ఆయన సినీ నటనతో పాటు రాజకీయాలకు రావాలని, ఆ దేవదేవుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఆయనకు, ఆయన కుటుంబానికి మంచి కలగాలని తెలిపారు. మాజీ సర్పంచ్ జూనియర్ ఎన్టీఆర్ అభిమాని హరి, సాంబశివ, లోకేష్, హరీష్, వంశీ, శరత్, హేమచంద్ర, ఆర్ లోకేష్, విక్రమ్, సోమశేఖర్, యువ బి రాజు, దేవయాని, పలువురు ఎన్టీఆర్ అభిమానులు పాల్గొన్నారు.
బాబులకే బాబు, బాబులకే బాబు, జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్. అన్నయ్య అన్నది జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై జై.
అటుపో, లైన్ నిలబడుకొని తీసుకో.
బాబులకే బాబు, బాబులకే బాబు, జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్.
బాబులకే బాబు, బాబులకే బాబు, జై జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, బాబులకే బాబు, బాబులకే బాబు, జై ఎన్టీఆర్.
తారక్ బాబు, ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్. తారక్ బాబు,